ఇద్దరిది ఒకటే ఆలోచన, కాంగ్రెస్ the BJP. जो इकलौती आवाज है तेलंगाना का केसीआर का, इसको दबाना है, इसको खत्म करना है. కాంగ్రెస్ బీజేపీ ఇద్దరు ఎత్తుగడ ఒకటే. కేసీఆర్ గారు ఏదైతే పదేళ్ళు తెలంగాణను ఒక చిన్న బిడ్డ లెక్క సాకిండో, తెలంగాణను కాపాడిండో, ఆ తెలంగాణలో కేసీఆర్ లేకుండా చేయాలి, గులాబీ జెండా ఎగరకుండా చేయాలి, మనం కొట్లాడుకోవాలి, మైదాన్ ఖాళీ కావాలి. కాంగ్రెస్ और बीजेपी रहना, फिर तो बीजेपी के लिए आसान हो जाता ना, कांग्रेस बोलते फुटबॉल खेल लेते लोग, मालूम है उनको. అందుకే కేసీఆర్ను ఖతం చేస్తే కాంగ్రెస్ను ఫుట్బాల్ ఆడుకోవచ్చు అని బీజేపీ అని ఆలోచన, వీళ్ళేమో మనం ఖతం చేయాలని వీళ్ళు తిరుగుతారు. దయచేసి నేను మీకు కోరేది ఒకటే, ఈ ఎలక్షను ఒక జూబ్లీ హిల్స్ ఎలక్షన్ కాదు. ఈ ఎలక్షను రేపటి రోజున మన తెలంగాణ భవిష్యత్తు ఏసుండాలి, ఎటు పోవాలి అని చెప్పే ఎలక్షన్ తప్ప ఇంకోటి కాదు. మనం ఖచ్చితంగా అందరం కూడా ఎక్కడోళ్ళం అక్కడ కొంత తనలాడాలి. ఇప్పుడు ఐదైదు డివిజన్లకు, ఆరారు డివిజన్లకు, నాలుగు నాలుగు డివిజన్లకు మీకు ఇన్ఛార్జ్లు వేసారు. వాళ్ళందరూ మీ దగ్గరకు వస్తారు. కృష్ణారావు గారు మీతోనే ఉంటారు. మీతో నా ప్రార్థన ఏంది అంటే, జర ఇక అధికారం ఉంది కాబట్టి కాంగ్రెస్ వాళ్ళు కొద్దిగా డ్రామా ఎక్కువ చేస్తారు. ఏ పోలీసుకు బోల్తాం, ఏ కడతాం, ఓ కడతాం అని చెప్పి బెదిరించే ప్రయత్నం చేస్తారు. బెదిరిస్తే బెదిరిపోదామా? కేసులు పెడితే భయపడదామా? భయపడతారే? కేసులు పెడితే భయపడితే మనం లీడర్లు కాము. మరి అరే కేసులు పెడితేనే భయపడిపోతే బీరిపోతే మనం ఎట్లా లీడర్లు అవుతాం? మనము న్యాయం కోసం కొట్లాడదాం, ధర్మం కోసం కొట్లాడదాం. నువ్వు ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీలు ఏమైనా అని అడుగుదాం. రైతులకు రైతు బంధు ఎందుకు వేస్తలేవు? ఈ లైన్లో ఖచ్చితంగా మాట్లాడాలి, ఖచ్చితంగా నిలదీయాలి. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ గవర్నమెంట్కు వాళ్ళకు సోయి లేదు, ఏం చేయాలనో ఆలోచన కూడా వాళ్ళకి లేదు. హైదరాబాద్ని ఏం చేయాలనో తెలియదు, తెలంగాణను ఏం చేయాలనో తెలియదు, ఎట్లా నడపాలనో కూడా వాళ్ళకి తెలుస్తలేదు. వీళ్ళకి జలకీయకపోతే వీళ్ళకి మనం సై పట్రి సై రాస్తే నైలాయతో తీనవర్ సాలే. ఇంకా ఇప్పుడు గిన్న జలకిచ్చి వీళ్ళని చక్కగా చేయకపోతే ఇప్పుడు కాంగ్రెస్ కోటేసిరు అనుకోరు ఎవరన్నా, ఏమనుకుంటారు కాంగ్రెస్ వాళ్ళు? తులం బంగారం ఇవ్వకపోయినా, నాలుగు వేలు పింఛన్ ఇవ్వకపోయినా, మహిళలకు రెండున్నర వేలు ఇవ్వకపోయినా, ఇచ్చిన ఏ వాగ్దానం అమలు చేయకపోయినా మాకే గుద్దుతున్నారు ఓట్లు అంటే మళ్ళా కూడా రేపటి రోజున ఏం చేసే అక్కర్లేదు, ప్రజలు మా పాలన ఆమోదించిర్రు అని చెప్పనికి వాళ్ళకి అవకాశం వస్తుంది. అగర్ మైనారిటీ భాయియోं को డిక్లరేషన్ బోలే ఆప్, మీకు ఏమేమో చేస్తామని చెప్పారు, పన్నెండు రకాల వాగ్దానాలు ఇచ్చారు, ఒక్కటని అమలైందా మైనారిటీలకు? నాలుగు వేల కోట్ల బడ్జెట్ అన్నారు, ఇంకా చాలా కథలు చెప్పారు, ఏమన్నా అయిందా? మైనారిటీ సబ్ ప్లాన్ అన్నారు, బీసీలకు బీసీ సబ్ ప్లాన్ అన్నారు, లక్ష కోట్ల బడ్జెట్ అన్నారు బీసీలకు, యువ వికాసం అన్నారు, ఒక్క వాగ్దానం కూడా అమలు కాదు. కానీ ఒక్కటి మాత్రం అవుతున్నది, ఎక్కే విమానం దిగే విమానం. ఢిల్లీకి మాత్రం పోవుడు వచ్చుడు బేఫికర్ నడుస్తుంది. యాభై నాలుగో యాభై ఐదు సార్లు నడిచింది అటు ఇప్పటికి ఇరవై నెలల. అచ్చా ఆజ్ బీ ఢిల్లీ మే. నేను చెప్తే కదా కాంగ్రెస్ వాళ్ళతో బీజేపీ వాళ్ళతో ప్రాబ్లం ఏంటంటే అలా నిర్ణయాలన్నీ ఢిల్లీలో అవుతాయి. వాళ్ళకి టికెట్లు కావాలంటే ఎడుకోవాలి, టికెట్లు కావాలంటే ఎడుకోవాలి, పదవులు కావాలంటే ఎడుకోవాలి, పనులు కావాలంటే ఎడుకోవాలి, మనకేమైనా పని చేయాలంటే పర్మిషన్ ఎవడియాలి, బాత్రూమ్ కావాలంటే ఏమన్నా అడగాలి. గది పరిస్థితి. మరి ఇక నేను అనేది ఒకటే, మనం ప్రజలకు ఒకటే అడగాలి, సింపుల్ ముచ్చట. ఇదర్ కార్ హై, ఇదర్ కార్ హై, ఇదర్ పూరే దో బేకార్ పార్టీ అని. కారు కావాలన్నా బేకార్ కావాలి కావాలన్నా అని అడగాలి, అంతే, ఏం లేదు. ఇరవై నాలుగు నెలల్లో ఇవ్వలేదో అర్థమైంది హైదరాబాద్ ప్రజలకు కూడా. అయిందా లేదా? పక్కా అయిందా? ఏమన్నా మరి వాళ్ళు వచ్చి డామ్ డూమ్ అంటే ఏమన్నా భయపడతారా? ఒక్కటి మాత్రం యాద పెట్టుకొని, పైసలు బాగున్నాయి రేవంత్ రెడ్డి కానీ బగ్గా సంపాదిస్తుండు, ఓటుకు ఐదు పదివేలు ఇచ్చినా ఇస్తాడు. అప్పుడు మీరు ఏం చేయాలి ఎరికైనా తెలివిగా? ఇక ఏమనుకుంటుండంటే రేవంత్ రెడ్డి సాబు, కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారు అంటే, ఏ ఏమున్నది అంత గరీబ్గా ఉన్నారు జూబ్లీ హిల్స్లో, బస్తీలలో పోయి పైసలు కుమ్మితే అయిపోతాయి ఓట్లు అనుకుంటారు. మనం ఏం చేయాలి ఎరికైనా? పైసలు ఇస్తే బరాబర్ తీసుకోవాలి, ఏం సిగ్గుపడేది కూడా ఏం లేదు, దొంగ పైసలు అవన్నీ తీసుకొని ఏం చేయాలి ఎరికైనా? వా- మీకు ప్రామిస్ చేయమంటారు, ఒట్టేయాలంటారు, ఇమానం అంటారు, ప్రమాణం అంటారు, బిడ్డ మీద ఒట్టు, తల్లి మీద ఒట్టు, దేవుని మీద ఒట్టు అంటారు. మీరు కూడా ఏం హుషారుగా ఏం చేయాలి తెలుసా? కాకా కాదు, నీ మీద ఒట్టని బరాబర్ అనాలి, మంచి ఆలోచన. రేవంత్ రెడ్డి మీద ఒట్టు పెట్టిన మంచిది ఏం కాదు, కానీ అది కాదు, లో లోపల ముందే ఏమనాలంటే ప్రమాణం అంటే చేయి చాపాలి, లోపల మనుషులు ఏమనుకోవాలి తెలుసా? తుప్పాలు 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 అనుకోవాలి. అనుకొని ఇక బయటవాడు ఏం చెప్తుంది అనాలి. మోసాన్ని మోసంతోనే జయించాలి కదా మరి. ఏం కాదు, అది పాపపు సొమ్ము, దొంగ సొమ్ము, అది తీసుకొని మాట తప్పితే కూడా ఏం నష్టం లేదు. మొత్తం జూబ్లీహిల్స్ అందరికి చెప్పుర్రి, ఐదు వేలు ఇస్తే ఐదు వేలు తీసుకోరి, ఇంకా మీకెళ్ళి ఐదు వేలు అడుగుర్రి, ఏం తప్పులేదు. ఐదు వేలు ఇస్తే ఇంకో ఐదు వేలు ఈ కొడుక, ఎట్లాగో మార్కెట్ అంతా ఖతం చేసినావు నాయన నువ్వు, నువ్వు వచ్చినాక రియల్ ఎస్టేట్ బర్బాద్ అయిపోయింది, దుకాణాలు నడుస్తలేవు, ఇండ్లు లేవు, మొత్తం సంకనాకి ఇచ్చేసినావు హైదరాబాద్ను, తెలంగాణ రాష్ట్రాన్ని దోసుకొని మంచిగా పైసలు దాచుకున్నావు. ఆ పైసలు ఇయ్యి బరాబర్ పదివేలు ఓటుకి అని చెప్పి తీసుకొని ఓటు మాత్రం అంతే కదా, మోసపోయేది లేదు కదా. వాళ్ళు వస్తే ఇలా ఇప్పుడు ఈ రాష్ట్రంలో మా ఆడబిడ్డలు ఉన్నారు కాబట్టి మీకు చెప్తున్నా, ముగ్గురే ఆడబిడ్డలు సంతోషంగా ఉన్నారు. గీతక్క, సీతక్క, సురేఖక్క ముగ్గురే సంతోషంగా ఉన్నారు. గీతక్క అంటే రేవంత్ అన్న భార్య, సీతక్క సురేఖక్క మంత్రులు, వాళ్ళు ముగ్గురే సంతోషంగా ఉన్నారు ఆడబిడ్డలు. కానీ ముఖ్యమంత్రి మాటలు ఎట్లున్నాయి? కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు. నువ్వు కోటీశ్వరులు చేసినేమో కానీ ఉన్న ఇల్లు గుల్కో గులగొట్టకపోతే చాలు, తులం బంగారం అన్నాడు. నాకైతే డౌట్ ఏంటంటే మెడల మంగళసూత్రం గుంజుకోకపోతే ఈయన గొప్పోడు, మంచోళ్ళు కాదు కాంగ్రెస్ వాళ్ళు. నేను అందుకే మీకు దండం పెట్టి చెప్పేది, మోసాన్ని మోసంతో జయించాలి, హుషారుగా పనిచేయాలి.